తెలుగుదేశం పార్టీలో అప్పుడు ఉన్నారు ఆయన, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు ఎమ్మెల్యేగా. ఆయన అప్పుడు చాలా అభ్యంతరాలు చెప్పారు. దీని మీద ఇందులో ఒక అంశాన్ని ఆయన క్లియర్గా మెన్షన్ చేశారు, అది నేను చదివి వినిపిస్తాను. ఛత్తీస్‌గఢ్ నుంచి రాష్ట్ర విద్యుత్ సంస్థలు కరెంటు కొనుగోలు చేయడంపై నాటి తెలుగుదేశం ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఈఆర్సీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్కి అభ్యంతరాలు తెలియజేయడం జరిగింది. ఆయన ఆక్షేపణలను పరిశీలించి పరిగణలోకి తీసుకున్న తర్వాతనే తెలంగాణ విద్యుత్ సంస్థలు చేసిన ప్రతిపాదనలకు ఈఆర్సీ ఆమోద ముద్ర వేయడం జరిగింది. అప్పటికీ రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ ఈఆర్సీ నిర్ణయాలపై అభ్యంతరాలు ఆక్షేపణలు ఉండి ఉంటే ఎలక్ట్రిసిటీ అప్పీలేట్ ట్రైబ్యునల్కు వెళ్లే అవకాశం, తదనంతరం సుప్రీంకోర్టుకు కూడా సంప్రదించే స్వేచ్ఛను చట్టం కల్పించింది. కానీ ఆయన ఆనాడు ఏ అప్పీల్కు వెళ్ళలేదు, సుప్రీంకోర్టుకు వెళ్ళలేదు, ఎలక్ట్రిసిటీ అప్పీలేట్ ట్రిబ్యునల్కి వెళ్ళలేదు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇటీవల ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు ఆయన. సో ఇటీవల రాష్ట్రంలో జరిగిన రాజకీయ మార్పుల కారణంగా రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత విద్యుత్ కొనుగోళ్ల విషయంలో శ్వేతపత్రాలు, విద్యుత్ సంబంధించి శ్వేతపత్రాలు విడుదల చేశారు, శాసనసభలో చర్చ కూడా పెట్టారు. అయితే ఇందులో ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ సంస్థలు వెలువరించిన తీర్పులపై ఎంక్వైరీలు చేయకూడదన్న, ఎంక్వైరీ కమిషన్లు వేయకూడదన్న కనీస ఇంగితాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కోల్పోయింది.